SBN channel తెలుగుకి స్వాగతం. చిగురుమామిడిలో టీ సెర్ప్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. మంగళవారం రోజున చిగురుమామిడి మండలంలోని రైతు వేదికలో చిగురుమామిడి మండలం పాడి పశువుల ఇందిరా మహిళా శక్తి పాడి పశువుల లబ్ధిదారులతో MPDO Khaja Moinuddin, veterinary doctors DK Sambasivarao మరియు జిల్లా కార్యాలయ వెటర్నరీ డాక్టర్ ఎస్ రామకృష్ణ గారు అవగాహన సదస్సు టీ సెర్ప్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ పాడి పశువుల పాల దిగుబడి పెరగడానికి ఖచ్చితంగా వేరే రాష్ట్రం నుండి పశువుల్ని కొనుగోలు చేయాలని, మంచి మేలు జాతి గల పశువు త్రికోణాకారంగా ఉండేది, పాలునాడి ఎక్కువగా ఉండేది, బలిష్టంగా ఉండే పశువును ఎంపిక చేసుకోవాలని, అలాగే పశువు ఈనిన తర్వాత అరగంటలోపు దూడకి పాలు పట్టించాలని, పచ్చగడ్డి ఎండుగడ్డి 70% మరియు 30% వేయాలని, పశువుల పాక శుభ్రంగా ఉంచుకొని అధిక దిగుబడులు సాధించాలని, పరిశుభ్రమైన నీరు పశువులకి పెట్టాలని, టీకాలు వేయించాలని తెలిపారు. ఎంపీడీఓ ఖాజా మొయినుద్దీన్ మాట్లాడుతూ పశువుల పాకలకు సన్న చిన్నకారు రైతులకు షెడ్ నిర్మాణానికి ఉపాధి హామీ కింద 90,000 రూపాయలు వరకు ఇస్తున్నామని తెలిపారు. అలాగే ఏపీఎం మట్టల సంపత్ మాట్లాడుతూ సిఈఆర్పి నుండి బ్యాంకు లింకేజ్ ద్వారా రుణం మరియు స్త్రీనిధి ద్వారా ప్రతి పశువుకి 93,270 రూపాయలు ఇచ్చి పశువుకు మరియు లబ్ధిదారు అయిన సభ్యురాలికి ఇన్సూరెన్స్ సౌకర్యం 48 నెలలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా పెరటి కోళ్ల పెంపకం లబ్ధిదారులకి కోడి పిల్లలు 50 పిల్లలకి 12,500 రూపాయలు, 100 కోళ్లకి 23,000 రూపాయలు రుణం ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
10,000 20,000 పోయి లక్ష అయింది. లక్ష పోయి 2010 తర్వాత 3 లక్షలు, 5 లక్షలు. ఈరోజు 5 పోయి 15, 10 లక్షలు అయింది, 15 అయింది, 20 లక్షలు. మనం ఈరోజు మహిళా సంఘానికి మన మండలం జిల్లా అప్పు తీసుకున్న ప్రతి సంఘానికి 20 లక్షలు ఇస్తుంది. అంటే మహిళా సంఘాల యొక్క ఔన్నత్యం ఏందో మనం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు సక్రమంగా కష్టపడి కట్టుకుంటేనే బ్యాంకులు అప్పులు ఇవ్వడం లోపల తిరిగి నమ్మకం 99% రికవర్.